అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి నేటి నుంచి అయితే మనకి ఎవరైతే పెన్షన్ దారులు అనర్హులు ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేస్తున్నారండి. ఇప్పటికై ఇప్పటి వరకు అయితే వెరిఫికేషన్ అయితే చేశారు కదా, ఆ వెరిఫికేషన్ అయితే పూర్తయింది. అయితే వారందరికీ కూడా ఉచితంగా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మనకి pensionverification జరిగిన వాటిల్లో ఎవరైతే సదరం సర్టిఫికెట్లకి అప్రూవల్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు అయితే ఇస్తున్నారండి. ఆ ఇచ్చే క్రమంలోనే ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉందో అంగవైకల్యం వారందరికీ కూడా నోటీసులు కూడా ఇస్తున్నారండి. అలాగే చాలా మంది హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టు తెచ్చుకున్నారు కదా, వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి కూడా నోటీసులు ఇస్తున్నారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు మధ్య వరకు చూసి కామెంట్ చేయొద్దు, మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా pensionverification ని మనకి సదరం క్యాంపుల్లో అలాగే మనకి ఇంటి వద్దకే వచ్చి అసలు హండ్రెడ్ పర్సెంట్ ఉండి మంచం మీద నుంచి లేవలేని వారికి పదిహేను వేల రూపాయలు తీసుకునే వారికి ఈ pensionverification అనేది జరిగిందండి. మనకి ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు కూడా జరిగింది. అలాగే ఎవరైతే వెళ్ళలేదో ఒక యాభై వేల మందికి యాభై వేల మంది వరకు కూడా హాజరైతే అవలేదు. అయితే వాళ్ళందరికీ కూడా మళ్ళీ రీనోటీసులు అయితే జారీ చేశారు. అలాగే ఎవరైతే pensionverification కి హాజరయ్యారో వాళ్ళందరికీ వెరిఫికేషన్ అయిన తర్వాత సదరం సర్టిఫికెట్లు అనేది ఇవ్వలేదు కదండి కొత్తది, అవన్నీ కూడా ఇప్పటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా అయితే అందిస్తున్నారండి. ఆ ఉచితంగా అందించే క్రమంలోనే ఎవరికైతే ఫార్టీ పర్సెంట్ కంటే తక్కువ ఆ ఉందో వారికైతే నోటీసులు కూడా ఇస్తున్నారు. అలాగే పెన్షన్ తీసుకునే వారిలో ఎవరికైతే హండ్రెడ్ పర్సెంట్ కన్నా తక్కువ ఉండి వాళ్ళు ఆరు వేల పెన్షన్ కి ఎలిజిబుల్ అయితే వాళ్ళకి కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళకి ఆరు వేల పెన్షన్ అనేది ఇవ్వడానికైతే ఉత్తర్వులను అయితే సిద్ధం చేస్తున్నారండి. అలాగే కొంతమంది అరవై ఏళ్ళు వచ్చేసి ఉండి వాళ్ళు వికలాంగ పెన్షన్ కి, దివ్యాంగ పెన్షన్ కి అంటే ఆరు వేలకు గానీ పదిహేను వేలకు గానీ అర్హత కాకుండా ఆరు వేల పెన్షన్ కి అర్హులై ఉంటే వాళ్ళని వృద్ధాప్య పెన్షన్ లోకి తీసుకొచ్చి వారికి వృద్ధాప్య పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీనికి సంబంధించి మనకి ఈనాడులో కూడా ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అదొకసారి ఇక్కడ క్లిప్ పెడతాను చూడండి క్లియర్ గా. ఈ రోజు నుంచి అని చెప్పేసి ఇక్కడైతే ఇచ్చారు. నేటి నుంచి అనర్హుల పింఛన్ల రద్దుకు నోటీసులు అని చెప్పేసి ఇక్కడైతే రావడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్త సదరం ధృవీకరణ పత్రాలు అందుబాటులోకి అని వేశారు. ఇది అమరావతి నుంచి వచ్చిందండి. ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఆరోగ్య దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు తీసుకుంటున్న అనర్హుల ఏరివేతకు పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ చర్యలను అయితే చేపట్టింది.
ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు చేపట్టిన తనిఖీల్లో అనర్హులుగా గుర్తించిన వారికి నోటీసులు, పింఛన్ల రద్దు ఉత్తర్వులను జారీ చేయనుంది. చూశారు కదండి, ఈ ప్రక్రియను గురువారం నుంచి అంటే ఈ రోజు నుంచే ప్రారంభించి ఈ నెల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి స్పష్టంగా చేశారు. అంటే ఈ నెల ఇరవై ఐదు కల్లా ఈ సర్వే అనేది పూర్తయిపోతుంది, ఈ నోటీసులు అనేవి కూడా పూర్తయిపోవాలని ఇక్కడ క్లియర్ గా అయితే మెన్షన్ అయితే చేశారండి. వైద్యుల ధృవీకరణతో నిర్దేశిత నలభై శాతం కన్నా తక్కువ వైకల్యం నమోదైన వారి పింఛన్ల రద్దు చేయనున్నారు. నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉండి త్రీ తీవ్రమైన అనారోగ్యం లేకున్నా పదిహేను పదిహేను వేల పింఛన్ తీసుకుంటున్న వారి కేటగిరీని ఆరు వేలకు మార్చనున్నారు. అదే విధంగా దివ్యాంగులు కాకుండా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉండి వృద్ధుల కేటగిరీలోకి వచ్చేవారిని నాలుగు వేల పెన్షన్లోకి చేర్చనున్నారు. దీనికి అనుగుణంగా సదరం ధృవీకరణ పత్రాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఉచితంగా జారీ చేయనున్నారు. వైద్య బృందాలు నిర్ధారించిన వైకల్య శాతంలో ఏవైనా తేడాలున్నట్లు లబ్ధిదారులు గుర్తిస్తే వారికి అప్పీలు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. నైంటీ పర్సెంట్ ఈసారి చాలా వరకు జెన్యున్ గా జరిగినాయి. ఆ లేదు కావాలని మాకు వైద్యులు తగ్గించారనుకుంటే కూడా వాళ్ళు అప్పీల్ చేసుకోవడానికి ఒక అవకాశాన్ని అయితే ఇచ్చారు. సో ఇది ఒక మంచి పరిణామమే. ఎందుకంటే కొత్త పెన్షన్ లో అప్లై చేసుకోవాలి అనుకునే వారికి ఈ బడ్డీని తగ్గితే కొత్తగా కొన్ని పెన్షన్లు అయితే ఆ మనకి ఇవ్వను ఇవ్వనున్నట్లు సమాచారం అండి. దీంట్లో ఎంత బడ్డీ అనేది తగ్గుతుంది చూసి అంతకు తగ్గ పెన్షన్లు అయితే మళ్ళీ కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారని సమాచారం. మీరేమనుకుంటున్నారు, ఇది కరెక్టా కాదా, అసలు మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.